Praise the Lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మంచి సమయంలో ఈజిప్టు మీద దేవుని విజయం ఎలా వచ్చింది అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈజిప్టు రాజు చాలా మొండివాడు. ఇజ్రాయేల్ ప్రజలకి అతడు స్వాతంత్ర్యం ఇచ్చి వారిని ఈజిప్ట్ నుండి విడిచిపెట్టాలంటే దేవుడే అతనికి మారు మనస్సును ఇవ్వాలి. దేవుడు ఈజిప్టు రాజుకు ప్రజలకు చాలా ఉపద్రవాలు కలిగించాడు. వారి మీదికి చాలా ఆపదలు వచ్చి పడ్డాయి. ఈ భయంకరమైన సంఘటనలన్నీ తెగుళ్ళు అంటారు. అలాంటి తెగుళ్ళు మొత్తం పది. ఆ తెగుళ్ళు వచ్చినప్పుడు ఫరో రాజు ఇజ్రాయెల్ని విడుదల చేస్తానని నాలుగు సార్లైనా వాగ్దానం చేసి ఉంటాడు. ఆ సమయంలో తెగుళ్ళు ఆగిపోవడానికి దేవునికి ప్రార్థన చేయమని రాజు మోషేను అడిగాడు. ఆ తెగుళ్ళు పోగానే రాజు మళ్ళీ తన మనసు మార్చుకొని ఇజ్రాయేలులను ఈజిప్ట్ నుండి వెళ్ళిపోవటానికి ఒప్పుకోలేదు. నైలు నది నీరు రక్తంగా మారిపోయింది. ఆ నదిలో చేపలన్నీ చచ్చిపోయాయి. ఆ తరువాత దేశమంతా కప్పలతో నిండిపోయింది. అవి రాజు భవనంలో, వారి వంటగదుల్లో, వారి పడక గదుల్లో కూడా ప్రవేశించాయి. ఎక్కడ చూసినా కప్పలే. అందరి మీదికి ఎగిరెగిరి పడుతుండేవి. అవి చచ్చిపోయి కంపు కొడుతూ ఉండేవి. తరువాత భయంకరమైన పురుగులు దేశమంతా కమ్ముకున్నాయి. అయితే అద్భుత రీతిగా దేవుడు గోషేను ప్రాంతములో ఉన్న ఇజ్రాయేలుల ప్రజలకు మాత్రం ఆ తెగుళ్ళు సోకకుండా కాపాడాడు. ఆ తర్వాత ఈజిప్టు ప్రజలకు వారి పశువులకు తెగులు సోకింది. పశువులన్నీ చచ్చిపోయాయి. ఆ తరువాత వారికి భయంకరమైన గడ్డలు, పుళ్ళు లేచాయి. ఇవన్నీ జరిగిన ఫరో రాజు ఇజ్రాయేలు ప్రజల్ని ఈజిప్టు దేశం నుంచి వెళ్ళనీయలేదు. అప్పుడు దేవుడు భయంకరమైన ఉరుములు, వడగండ్లు పంపించాడు. ఈజిప్టు దేశాన్ని దెబ్బతిన్న తుఫాను అన్నిటిలో బీభత్సమైంది. తరువాత బలమైన గాలి విసిరి పెద్ద మిడతలు దండు దేశం మీదికి వచ్చింది. వడగండ్లు దెబ్బకు తట్టుకొని మిగిలిన మొక్కలన్నీ, పంటలన్నీ మిడతలు శుభ్రంగా తినివేశాయి. ఈజిప్టు దేశం మొత్తములో పచ్చగా కనిపించేదేదీ మిగలలేదు. తొమ్మిదో తెగులు కటిక చీకటి. మూడు రోజుల పాటు దేశమంతా చీకటి కమ్ముకుంది. అయితే గోషేను ప్రాంతంలో ఉన్న దేవుని ప్రజలకు మాత్రం వెలుగు ఉంది. అయినా రాజు తన మనసును మార్చుకోలేదు. దేవుడు ఈజిప్టు ప్రజల్ని ఇంకా చాలా కఠినంగా దండించాల్సి వచ్చింది. అర్ధరాత్రి ఈజిప్టు ప్రజలు ప్రతి కుటుంబంలోనూ ఆకస్మికంగా పెద్ద కుమారుడు చనిపోవడంతో ఆ ఇల్లు ఏడుపు వినిపించి దేశ ప్రజల పశువుల్లో మొదటి పుట్టిన పిల్లలు కూడా చచ్చిపోయాయి. అయితే ఆఖరి తెగులు అంతటిలో తెగుళ్ళు ఆగిపోయాయి. కనుక దేవుడు దయ చూపించాడని చెప్పవచ్చు. ఫరో రాజు కోపంతో మండిపడుతూ చివరికి ఇజ్రాయెల్ ప్రజలను వెంటనే ఈజిప్టు నుండి వదిలిపోవాలని ఆజ్ఞాపించాడు. ఇజ్రాయెల్ ప్రజలు విడు
స్వతంత్రులయ్యారు. ఇంకొచ్చే వీడియోలో మనము పస్కా పండుగను ఇజ్రాయెల్ ప్రజలు ఎలా జరుపుకున్నారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.